హాలహర్వి మండలంలోని క్షేత్రగుడి ఆంజనేయ స్వామి దేవాలయం నందు వైసీపీ మండల స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆలూరు MLA బుసినే విరూపాక్షి. సమావేశంలో MLA బుసినే విరూపాక్షి వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో అన్యాయం అక్రమాలకు పాల్పడుతున్నారని, వైసీపీ కార్యకర్తలపై దౌర్జన్యాలకు దిగితే నా దృష్టికి తీసుకురండి, నేను మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. టీడీపీ అక్రమాలను అసెంబ్లీలో గలం ఎత్తుతా అంటూ ఆయన కార్యకర్తలకు భరోసా ఇచ్చారు.
నిన్ననే చూసినాము, మన జగనన్నకి కూటమి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందంటే, మన జగనన్న డీబీటీ ద్వారా ఎక్కడో బటన్ నొక్కి ఎవరు తెలియకుండా ఆర్భాటం లేకుండా ఎంతో సైలెంట్ గా మనము మన జగనన్న అన్ని లక్షల కోట్లు వేస్తే, ఇది వీళ్ళు కూటమి ప్రభుత్వం నిన్ననే మనం చూసాము. ఏదో వాళ్ళు కొత్తగా వాళ్ళే పింఛను కనిపెట్టి ఈ రోజు వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక ఏ పింఛను కార్యక్రమం చేసినారనే విధంగా ఎంత ఆర్భాటాలు వాళ్ళు ఎంత బాగా చేస్తారు, పాలాభిషేకం చేస్తారు, ఎంతెంత ఆర్భాటాలు చేస్తున్నారు. అదే మన జగనన్న 1000 రూపాయల నుండి మన జగనన్న 3000 దాకా పింఛను తెచ్చాడు. ఎప్పుడు మనం ఇంత ఆర్భాటం చేసుకోలేదు, ఇంత పబ్లిసిటీ చేసుకోలేదు. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం ఎప్పుడైనా ఆర్భాటాలు ఎక్కువ, పనితనం తక్కువ. అందుకోసమే నిన్న వాళ్ళే ఇల్లు పోయి పెన్షన్ వచ్చే కార్యక్రమాన్ని పెట్టుకుంటూ ఎంతో మనం ఈ దేశంలో మేమే ఈ ఆంధ్రప్రదేశ్లోనే పింఛన్ ఇచ్చే విధంగా నిన్న ఆర్భాటం చూస్తున్నాము. అదేవిధంగా ఎవరైనా కానీ ప్రోటోకాల్ ప్రకారం సర్పంచ్ ఉంటారు, ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీసీలు ఉన్నారు, మనము ఆలూరులో ఎమ్మెల్యేగా ఉన్నాం. పాటించకుండా అధికారులు ఒకటే చెప్తున్నాము. ఎందుకంటే ఏదైనా కానీ ఓటమి గెలుపు తప్పవు, ఓడిపోతున్నాము గెలుస్తున్నాం, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, అధికారులు మాత్రం మీరే ఉంటారు. ఇంత పక్షపాతం చూపించకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఉండే సర్పంచులు మా వాళ్ళే, వైసీపీ సర్పంచులు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీసీలు ఉన్నారు, ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. వాళ్ళు ఏ వార్డు మెంబర్ని గెలుకున్న వాళ్ళతో వాళ్ళ దగ్గర ఈరోజు పింఛన్లు పంపిణీ చేస్తుంటే సమాజము ఎక్కడుందని చాలా మంది అందరూ విశ్లేషణ చెప్తున్నారు. ఎందుకంటే మా జగనన్న 1000 రూపాయలు దాన్ని చాలా గట్టిగా మన ప్రభుత్వం ఏమైనా అది కూడా ప్రభుత్వం నిలబడి గట్టిగా ఉండాలి మనము. జై జగన్!
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. latest news కోసం neti bharath ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.